నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఉదయకాలమే దేవుడు తన వాక్యం చేత మనల్ని సిద్ధపరుస్తున్నాడు. ఎలా నడవాలనో, ఎలా మాట్లాడాలనో, ఎలాగ చూడాలనో, ఎక్కడికి వెళ్ళి ఎలా ప్రవర్తించాలనో అన్ని వాక్యం ద్వారా మనకు నేర్పిస్తూ నడిపిస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడిని నడిపిస్తే ఆ జీవితం అద్భుతంగా ఉంటుంది. అందరికీ ఆశీర్వాదకరంగా నిన్ను మారుస్తాడు. ఎందుకంటే అంత చక్కగా నిన్ను స్థిరపరుస్తాడు, బలపరుస్తాడు, ధైర్యపరుస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభువు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట యెషయా గ్రంథం 41వ అధ్యాయం 11వ వచనం. నీ మీద కోపపడిన వారందరూ సిగ్గుపడి విస్మయం పొందెదరు, నీతో వాదించు వారు మాయమై నశించిపోదురు. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, అద్భుతమైన మాటతో ప్రభుని దర్శిస్తున్నా. ఎవరైతే నిన్ను బాధిస్తారో, దేవుని పిల్లల్ని ఎవరైతే బాధిస్తారో, వారిని మాటలతో గాయపరుస్తారో వారికి దేవుడు కానుక దిన శిక్ష విధిస్తాడు. ఎందుకంటే ఆయన పిల్లల్ని బాధిస్తే ఆయనకు బాధ ఉండదా? ఇప్పుడు సపోజ్ మన పిల్లల్ని ఎవరన్నా బాధిస్తే, ఎవరన్నా కొడితే, ఎవరన్నా మాట్లాడితే మనకి ఎంత బాధ, ఎంత కోపం, ఎంత ఆవేశం వస్తుంది. అలాగే దేవుణ్ణి నమ్మి ఆశ్రయించి ఆయన ఆరాధిస్తున్న తన పిల్లలను ఎవ్వరేమన్నా కూడా ఆయన ఒప్పుకోడు, ఆయన ఊరుకోడు. చూడండి, మొర్దెకైని హామాను ఎంతో బాధించాడు, ఎంతో వేదనకు గురి చేశాడు, ఎంతో ఏడిపించాడండి. ఆయన ధూళి నెత్తి మీద పోసుకొని ఏడ్చే విధంగా హామాన్ చేశాడు. దేవుడికి చాలా బాధ వచ్చింది, చాలా ఆవేశం వచ్చింది. నా పిల్లల్ని ఇంతగా బాధిస్తావా? నన్ను ఆరాధించేవారిని, నా నామంలో ప్రార్థించేవారిని, నా ఆశ్రయ దుర్గంలో ఉండేవారిని నువ్వు ఇంత గాయపరుస్తావని హామానుకు భయంకరమైన మరణశిక్ష విధించాడు. ఎందుకంటే దేవుడు తన పిల్లల విషయంలో చాలా జాగ్రత్త వహించేవాడు, చాలా కృప చూపించేవాడు, చాలా జాగ్రత్తగా నడిపించే దేవుడు అండి. మన జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యలకు మనం వాటికి ఎదురుగా వెళ్ళాల్సిన అవసరం లేదు, కానీ దేవుడే వాటిని వెనక్కి పంపిస్తాడు, దేవుడే వాటిని తరిమేస్తాడు, మనల్ని చుట్టూ కంచె వేస్తాడు, మన చుట్టూ భద్రతను అనుగ్రహిస్తాడు. ఎందుకంటే ఆయనకు మనమంటే అంత ఇష్టం. మనతో వాదించు వారందరికీ మనం జవాబు చెప్పాల్సిన అవసరం లేదు, మన వాదనకు దిగాల్సిన అవసరం లేదు, కానీ వారే సిగ్గుపడేటట్టు చేస్తాడు, విస్మయం ఉండే విధంగా చేస్తాడు, నశించిపోయే విధంగా వారికి శిక్ష విధిస్తాడండి. అందుకే మనం అన్ని విషయాల్లో ప్రభువును ఆనుకున్నప్పుడు, ప్రభు నామంలో ప్రార్థిస్తున్నప్పుడు, ప్రభు సహాయం కోరుకున్నప్పుడు అనేకమైన మార్గాలు ఆయన నీకు చూపించి నడిపిస్తాడు. ఎందుకంటే ఆయనే మార్గమై ఉన్నాడు. నలు దిశలా నీకు శత్రువులు చుట్టుముట్టినా ఒక మార్గం నీకోసం ప్రత్యేకంగా తెరిచి అందులో నిన్ను సురక్షితంగా నడిపించే దేవుడే ప్రభు యేసుక్రీస్తు. అందుకే ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. శ్రమలో ఉన్నావా, దుఃఖంలో ఉన్నావా, వేదనలో ఉన్నావా, ఈ సమస్య నుంచి నేను విడిపించబడలేను అని అనుకుంటున్నావా? ఈ సమస్యలో నుంచి ఎవ్వరు నన్ను తీసుకొని రాలేరు బయటకు అనుకుంటున్నావా? అయితే నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను ప్రత్యేకమైన మార్గం నడిపిస్తాడు. ప్రత్యేకంగా నిన్ను బయటకు తీసుకొస్తాడు. ప్రత్యేకంగా నిన్ను కాపాడి నిన్ను దీవిస్తాడు, నిన్ను విస్తరింపజేస్తాడు. అందులో నో డౌట్. ఆయన నామంలో ప్రార్థించు, ఆయన నామంలో ఈ మాట పట్టుకొని నమ్ము. తప్పకుండా నీ జీవితంలో ఒక మార్గం చూపించి నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ఈరోజు అంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించు. ఈరోజు మీకోసం ప్రార్థన చేయబోతున్నాను. మహాగణుడవైన దేవానికి స్తోత్రం. ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నీ ధైర్యం పొందుకోవాలి, నీ శక్తిని పొందుకోవాలి, నీ అభిషేకం పొందుకోవాలి. నాకు దేవుడు తోడుగా ఉన్నాను ఒక గ్రహింపులోకి నడిపించు. ఉదయకాల మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించు, ఆశీర్వదించు, నీ సమాధానంతో నడిపించు. ఈ బిడ్డలందరికీ నైనా ప్రతి ఒక్కరిని వెలిగించు. రక్షణ లేని వారికి రక్షణ కలిగించు, బంధకంలో ఉన్న వారిని విడిపించు, సమాధానం లేని వారికి సమాధానం కలిగించు. స్కూలుకు కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడే ఉండు. ప్రతి శోధ నుంచి, ప్రతి అపాయం నుంచి తప్పించు. ప్రతి సంఘాన్ని, ప్రతి సేవకులను గొప్పగా వాడుకోమని, అన్ని విషయాల్లో కాపాడి భద్రపరచమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో అభివృద్ధి పరచును గాక. ఆమేన్.